అందరికి నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈరోజు నా ఈ వీడియో ద్వారా నేను ఒక దగ్గర చదివిన విషయాన్ని ఇలా షేర్ చేస్తున్నాను. భార్య కన్నా మంచి గర్ల్ ఫ్రెండ్ ఏ భర్తకి ఉండరేమో, అలాగే భర్త కన్నా బాయ్ ఫ్రెండ్ ఏ భార్యకి ఉండరేమో. భర్త ఏం చేస్తే సంతోషంగా ఉంటారో అని నిరంతరం ఆలోచిస్తూ తనకిష్టమైనవి సరిగ్గా సమయానికి వండిపెట్టి అతను తింటుంటే శ్రమంతా మరిచి సంతోషపడుతూ, ఏమోయ్ చాలా బాగా చేశావు అన్న చిన్న పొగడ్తకు కోహినూరు వజ్రాన్ని ఇచ్చినంత ఆనందం పొందుతుంది. అతని బయట కోపాలన్నింటినీ చిరునవ్వుతో భరిస్తూ అలసిపోయారా బాగా ఈరోజు అంటూ చల్లనీళ్ళతో అతని కోపాన్ని తగ్గించి వేడి కాఫీని ముసిముసి నవ్వులతో అందించగలిగేది భార్య మాత్రమేనేమో. తన భర్త నిండు నూరేళ్లు క్షేమంగా ఉండడానికి ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఏంటే చాదస్తాం అని విసుక్కున్నా కసురుకున్నా సంతోషంగా గుడుల చుట్టూ ఓపిగ్గా తిరిగేది భార్య ఒక్కటే. కష్టంలో భర్త ఉంటే విలవిల్లాడిపోతూ తన నగలు దాచుకున్న డబ్బులు ఇచ్చి, ఏవండి ఏమి కాదు, అన్నీ నెమ్మదిగా సర్దుకుంటాయి అని ఓదార్పు ధైర్యం చెప్పేది భార్య మాత్రమేనేమో. తాను ఎంత తిట్టుకున్నా తన భర్తని మాత్రం వేరెవ్వరన్నా చిన్న మాట అన్నా చర్రున కోపం ముంచుకునేదే కోపగించుకునేది మాత్రం భార్యే సుమి. నిజంగా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని గంటలైనా సరిపోవు కదా. భర్తని మించిన బాయ్ ఫ్రెండ్ ఏ ఆడపిల్లకి ఉండలేము. తన జీవితం పంచుకోవడానికి వచ్చిన భార్య అంటే అపురూపం. తను కష్టపడకుండా సుఖంగా ఉండడానికి ఎంత ఎక్కువ కష్టమైనా ఆనందంగా భరించేవాడు భర్త మాత్రమే. భార్యకు ఇష్టమైనవి కొనిచ్చి ఆమె కళ్ళల్లో ఆనందం చూసి గర్వపడేది భర్తే. తన ప్రాణం ఉన్నంత వరకు భార్యను ఏం చేసైనా కాపాడుకుంటాడని కాపాడుకోవడానికి ప్రయత్నించేది భర్త తప్ప ఇంకెవ్వరూ ఉండరు. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రతిరోజు ఒకరిపై ఒకరు ప్రేమలో పడితే ఇంకా ఆ భార్యాభర్తల కన్నా ఎవరు సంతోషంగా ఉండరేమో.
ఇంత మంచి బంధాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఫేస్బుక్లోనో లేక ఇంకో విధంగా పరిచయమైన వారి కోసం తమ జీవిత భాగస్వామిని పట్టించుకోకుండా ఉండే భార్యాభర్తలు తయారయ్యారు ఈ మధ్యకాలంలో. ఉదయం కళ్ళు తెరవగానే తనతో జీవితాన్ని పంచుకుంటూ తన కోసం ఏదైనా చేసే తన వారిని పట్టించుకోకుండా కన్నా బంగారం అని ఏనాడు తమ జీవిత భాగస్వామిని పిలవడానికి మనసు రాని వాళ్ళు ముఖం కూడా తెలియని వారిని చంకలు గుద్దుకుంటూ పిలవడం, గుడ్ మార్నింగ్లు అంటూ మెసేజ్లు పెట్టుకోవడం, వారి నుండి రిప్లై రాకుంటే ఏదో పెద్ద కష్టం వచ్చినట్లు నిరాశపడ్డం, ఒకవేళ రిప్లై వస్తే నవ్వుకుంటూ ఉండడం. ఏ కష్టం వచ్చినా నీ వాళ్ళు మాత్రమే నీకు తోడుంటారనేది మరచి ఎవరి కోసమో నీ వాళ్ళను నిర్లక్ష్యం చేసే బుద్ధి నుంచి మారండి. ఎవరైనా ఇక్కడ ఆడవారైనా మగవారైనా అని చెప్తున్నాను. నువ్వు రోగం వచ్చి పడుంటే నిన్ను చూసుకునేది నీ వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి. హాయ్ బంగారం అని నువ్వు పిలుచుకునే సోషల్ మీడియా ఫ్రెండ్ కాదు. మీ సోషల్ మీడియా ఫ్రెండ్షిప్లో ఇచ్చినంత ఇంపార్టెన్స్ని ఇంట్లో వాళ్ళకి ఇచ్చి చూడండి. ఎందుకంటే వారు మాత్రమే దానికి అర్హులు కాబట్టి. మీ ఈ మార్పు ఇంట్లో ఎంత మార్పు తెస్తుందో గమనించండి. స్నేహం చేయండి, కానీ మీ వారిని వదిలేసి మాత్రం కాదు. ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పింది కదండి, ఒక చిన్న మార్పు కోసం చదివాను, నాకు నచ్చింది, అందుకే నా వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అందరూ ఇలా ఉన్నారని కాదు, ఇలా ఉండకూడదు, జీవితాన్ని పాడు చేసుకోకూడదు, మీతో ఉన్న వారిని మోసం చేయొద్దు అని చెప్పడం కోసమే నా ఈ వీడియో.